ఫ్రెండ్స్ చూడండి, పరోటాకి ఎంత రెడీ చేస్తా ఉన్నాము. పరోటాకి ఇది మైదాను గోధుమ పిండి వేసి, మైదా కొంచెం జాస్తి వేసుకోండి, గోధుమ పిండి తక్కువ. ఒక 60-70% మైదా, 30% గోధుమ పిండి వేసుకొని పిసికి పెట్టుకునేది, ఉప్పు అంతా వేసి పిండి రెడీ చేసుకోండి. ఇప్పుడు చూడండి, చపాతీ పిండి ఉంటుంది. పరోటా ఈజీగా చేసే మాదిరి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదే.
ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి చపాతీ అంటున్నాను, ఇంకోసారి పరోటా అంటున్నాను, ఏమి అనుకోకండి, అది పరోటానే. నేను ఇంతకుముందు అంతా ఫుల్ వీడియోలో చపాతీ చపాతీ అని చెప్పేశానండి. ఈ పరోటానే అండి చేస్తూ ఉండేది. చూడండి, ఇక్కడంతా దుద్ది పెట్టిండారు.
ఈజీ చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చపాతీ తీసుకొని పిండి అటు కొంచెం చేసుకోవాలా బాగా, ఇంకా కొంచెం.
చపాతీ కాదు.
పరోటా అండి.
చపాతీనే తీసుకొని అన్నట్టు పిండి వేసుకొని అన్న పరోటా చేసుకోవాలి దాన్ని.
ప్రస్తుతానికైతే చపాతీనే అండి, తర్వాత పరోటా అవుతుంది. చూడండి.
ఇప్పుడు అది చప్పగా చేయరా, చెయ్యి. జడుగు రాని కట్ చేసుకో.
ఇంకా ఒకవైపు అయితే అక్కడ స్టవ్ అయితే వెలిగించామండి.
ఇట్లా రౌండ్ చేసుకొని ఇప్పుడు దాన్ని తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
ఇది చూడండి, రౌండ్ చేసుకోవాలి.
ఇప్పుడు దాన్ని కట్ చేసుకోవాలా.
ఇలా రౌండ్ చేసిన తర్వాత సెంటర్కి అయితే కట్ చేసుకోవాలండి. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదండి పరోటా ఎలా చేసుకోవాలి అని చెప్పేసి, అందుకే చూపిస్తున్నాం క్లియర్గా. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే అంతా రెడీ చేసి పెట్టారు కదా. ఇప్పుడు చేసిందంతా చూపించాను కదండి. ఇప్పుడైతే తీడతారు నాగవీణక్క.
అంతే.
ఇలా వచ్చింది చూడండి.
పర్లు పర్లు వస్తుంది.
ఇప్పుడు కాల్చిన తర్వాత అయితే పొరలు పొరలుగా వస్తుందండి.
కాయిన్ పరోటా.
కాయిన్ పరోటా.
అందంగా వేస్తేనే వస్తుందన్నమాట.
ఫ్రెండ్స్ చూడండి, ఒక పరోటా అయితే కాల్చారు. కాల్చిన తర్వాత అవ్వాతాతలకైతే ఎత్తుకొని వెళ్ళి అక్కడైతే ఒక వీడియో తీస్తామండి.
దాన్ని చాలా అదిమిడొద్దు, ఇట్లా అలాగ పెట్టి తీడు, అప్పుడు అట్లే వస్తుంది.
అదుముతుంది.
ఇంకా ఇక్కడైతే అవ్వ వస్తున్నారండి.
బాగుంది, టేస్ట్ బాగా వచ్చింది ఫ్రెండ్స్, టేస్ట్ సూపర్గా ఉంది. ఇంకా నేను మసాలా సాంబార్ వేసుకోలేదు, ఉత్తి పరోటా తింటాను. ఫస్ట్ పరోటా కాల్చింది, చాలా బాగా వచ్చింది.
నేనైతే తింటున్నానండి, చాలా బాగుంది. అద్భుతంగా ఉందండి టేస్ట్.
చాలా బాగా వచ్చింది.